హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరు రాజేష్. ఇక నిన్నటి రోజు అయితే ktr గారు అంటున్నాడు రాహుల్ గాంధీని, రాహుల్ గాంధీ గారు 2 లక్షల ఉద్యోగాలు ఇవి, ఉద్యోగాలు విద్యార్థులు అడిగితే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తారా అని ktr అంటుండు. ఒకసారి అయితే చూద్దాం ఏమంటుండో. రాహుల్ గాంధీ 2 లక్షల ఉద్యోగాలు ఏవి, నిన్న ktr గారు ఈ మాట అంటుండు. మరి వీళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిర్రో తెలియదా తెలంగాణ సమాజానికి? నోటిఫికేషన్లు అడిగితే విద్యార్థులపై లాఠీ దెబ్బలా? ktr గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 2 సంవత్సరాలు మాత్రమే గడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమందికి ఉద్యోగాలు కల్పించింది. ఒకదాని తర్వాత ఒకటి కాంగ్రెస్ పార్టీ మెల్లగా చేసుకుంటా పోతుంది. కానీ మీ ప్రభుత్వం చేసినట్టయితే అంత వైఖరితోనైతే కాంగ్రెస్ పార్టీ అయితే ఎత్తలేదు కదా. విద్యార్థుల పైన లాఠీ చార్జీలు అని మాట్లాడుతున్నారు కదా. గత 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేసిరో తెలియదా? కనీసం మీ అయ్యే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ రోజైనా ఉస్మానియా క్యాంపస్ లో పోయిందా? ఈ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి విద్యార్థులు అంత కోపం మీద ఉన్నా కానీ ఉస్మానియా యూనివర్సిటీలో పోయిండు కదా. ఇదేనా మీరు చెప్పిన మొహబత్ కి దుకాన్? ఉర్దూ వర్సిటీల భూముల అన్యక్రతంపై ఎందుకు స్పందించారు? మీకు చిత్తశుద్ధి ఉంటే నోటిఫికేషన్లు వేయండి. BRS working president KTR. నిన్న ktr చెప్తున్నాడు మీకు చిత్తశుద్ధి ఉంటే నోటిఫికేషన్లు వేయర్రి అని. ఈ ప్రభుత్వం ఇంకొక 2 నెలల్లో 3 నెలల్లో మొన్న కూడా చూసుకున్నాం మనం, పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసే యోచనలో ఉందని తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొంతమంది రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు. అట్లా దాన్ని బట్టి ఉద్యోగాలు వేసే యోచనలో అయితే ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ktr గారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు మాట్లాడే ముందు గత 10 సంవత్సరాలు మనం ఏం చేసినాము, 10 సంవత్సరాలు విద్యార్థులకు ఎన్ని ముప్పు తిప్పలు పెట్టి 3 సేర్ల నీళ్లు తాగిపించినాము, ఏ నోటిఫికేషన్ వేసి పేపర్ లీకేజీలు చేసింది మీ ప్రభుత్వం కాదా? ఇవన్నీ మీరు ఆలోచించుకొని మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వరాష్ట్రం చేసి పెట్టింది మీరు కాదా? ఇప్పుడు మీరు పత్తిత్తు మాటలు మాట్లాడుతున్నారు కదా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తీవ్ర విమర్శలు చేశారు. మీరు అధికారంలోకి రాగానే మీరు ఏం చెప్పారు? అధికారంలోకి రాగానే దళితుల ముఖ్యమంత్రి, మేము కూడా అధికారంలోకి రాగానే ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఉన్న ఉద్యోగాలను తీసేసారు మీరు గతంలో, తెలుసా మీకు? ఆర్టీసీ కార్మికులు ఎంత విఫలమయ్యారు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఏడ్చిర్రు మొత్తం ఒక్కొక్కరు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు ktr గారు మీరు అధికారం కోల్పోయినా కానీ మీరు ఇంకా అహంకారం మాటలు మాత్రం తగ్గించుకుంటలేరు. అందుకనే మీకు ఎక్కడికి పోయినా మీరు మాట్లాడిన తర్వాత మీకు దానికి మీరు మాట్లాడిన దానికి సమాధానం ఎంబటే వస్తుంది. మీరు చేసిన పనికి ప్రతిఫలం ఎంబటే కనిపిస్తుంది. ఇప్పటికైనా మాటలు మాట్లాడు బంద్ చేసి తెలంగాణ సమాజానికి ఏం చేయాలి, మళ్ళీ brs పార్టీని మేము అధికారంలోకి ఎట్లా తీసుకురావాలో ఆలోచించురు జరా. ఎప్పుడు ఈ విమర్శలు చేసుడు, ఎప్పుడు ఈ మనుదుమ్మెత్తులు పోసుడు కాకుండా ఇంకేం చేయాలనేది ఆలోచించుర్రి.